ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం పెరటాసి మాసం యొక్క విశిష్టత గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. తమిళనాట విశేషంగా భావించే పెరటాసి మాసం ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ ఏడు తేదీ వరకు కొనసాగుతుంది. ఈ పెరటాసి మాసం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధనకు అత్యంత శ్రేష్టమైన మాసం. ఈ సందర్భంగా పెరటాసి మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ రోజు మనం తెలుసుకుందాం. పన్నెండు మాసాలను కలిపి ఒక సంవత్సరం అని అంటారు. మాసాల పేర్లు తమిళంలో తెలుగులో వేరువేరుగా ఉంటాయి. తెలుగు మాసాలు చాంద్రమానం ప్రకారం ఉంటే తమిళ మాసాలు సౌరమానం ప్రకారం లెక్క పెడతారు. సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఆయా నెలకు పేరు ఉంటుంది. ఈ క్రమంలో తమిళ సాంప్రదాయం ప్రకారం ఆరో నెలలు పెరటాసి అని వ్యవహరిస్తారు. దీనిని పురటాసి, పెరుమాల్ అని కూడా పిలుస్తాము. శ్రీ మహావిష్ణువు శ్రీనివాసునిగా ఈ మాసంలోని శ్రవణ నక్షత్రంలో అవతరించిన మాసమే పెరటాసి మాసమని వెంకటాచల మహత్యం ద్వారా మనకు తెలుస్తుంది. ద్రావిడ సాంప్రదాయం ప్రకారం తిరు అంటే శ్రీ అని అర్థం. తిరునక్షత్రం అంటే శుభ నక్షత్రం అని అంటాం. అలాగే శ్రీనివాసుని తిరునక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం రోజునే స్వామివారు ఏడు కొండలపై వెలిశాడని భక్తుల విశ్వాసం. ఇదే విషయం శ్రీ వ్యాస మహర్షులు రచించినటువంటి శ్రీ స్కాంద పురాణంలో ఉన్న వైష్ణవ ఖండంలోని శ్రీ వెంకటాచల మహత్యంలోని స్పష్టం చేసి ఉంది. పెరటాసి మాసంలో శనివారాలు చాలా ప్రత్యేకం. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు శ్రీనివాసునికి అత్యంత ప్రీతికరమైనవి. ప్రత్యేకించి మూడవ శనివారం మరీ ప్రత్యేకమైనది. ద్రవిడ సంప్రదాయం పాటించేవారు ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు వెంకటేశ్వర స్వామిని విశేషంగా ఆరాధిస్తారు. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీప సమర్పణ ఎంతో విశేషంగా జరుపుకుంటారు. అన్ని శనివారాలు చేయలేని వారు ఒక్క మూడో శనివారం మాత్రం తప్పకుండా శ్రీనివాసునికి పిండి దీపాన్ని సమర్పించి పూజిస్తారు. శ్రీనివాసునికి భక్తితో వెలిగించే పిండి దీపం చాలా శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం పావు సేరు బియ్యాన్ని నీటిలో మూడు గంటల పాటు నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. తరువాత నీళ్లన్నీ వడకట్టి బియ్యాన్ని నీడలో ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని రోటిలో కానీ మరలో కానీ మెత్తగా పిండిలా పట్టించుకుని ఉంచుకోవాలి. ఈ కార్యక్రమం అంతా కూడా మడిగానే చేయాలి. ఒక అరిటాకులో మెత్తని పిండి, కొద్దిగా బెల్లం, ఆవు నెయ్యి కలిపి మధ్యలో గుంటగా చేసుకొని అందులో అఖండ ఒత్తి వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పిండి దీపం వెలిగించిన తర్వాత వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం, విష్ణు సహస్రనామం చదువుకోవాలి. అనంతరం స్వామికి ఇష్టమైనటువంటి చక్కెర పొంగలి, మిరియాల కట్టు పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. మనసులోని కోరికను స్వామివారి సమక్షంలో చెప్పుకొని కొబ్బరికాయను కొట్టి నమస్కరించుకోవాలి. గోవిందనామాలు చదవాలి. పిండి దీపం కొండెక్కిన తర్వాత పిండి దీపాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. అన్ని శనివారాలు చేయకపోయినా మూడవ శనివారం తప్పకుండా చేయాలి. ఇలా శ్రీనివాసునికి పెరటాసి మాసంలో పిండి దీపాన్ని సమర్పిస్తే స్వామి అనుగ్రహంతో సకల శుభాలు కూడా చేకూరుతాయని శాస్త్రవచనం. శ్రీమన్నారాయణుడు శ్రీనివాసునిగా వెంకటాచలపై అవతరించిన శుభ సందర్భంగా ఈ మాసంలో ఏడుకొండల వారికి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఈ మాసంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాల వైభవం కళ్ళారా చూడాల్సిందే. పెరటాసి మాసంలో శనివారాలు పిండి దీపం చేసుకునేవారు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది.
ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసి స్వామివారి సుప్రభాతం పఠించాలి. ముప్పై రోజుల పాటు నుదుటిన తిరునామం ధరించాలి. నిత్య పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండాలి. ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం తప్పనిసరి. మద్య మాంసాలు ముట్టరాదు. ప్రతిరోజు వెంకటేశ్వరుడి ఆలయాన్ని సందర్శించాలి. శ్రీనివాసునికి చక్కెర పొంగలి గాని కట్టు పొంగలి గాని సమర్పించాలి. పరమ పవిత్రమైన పెరటాసి మాసంలో మనం కూడా శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజిద్దాం. ఆ శ్రీనివాసుని కరుణా కటాక్షాలకు పాత్రలవుదాం. మరి తెలుసుకున్నారు కదా పెరటాసి మాసం యొక్క విశిష్టత. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ.